Hi, welcome to our channel. మన పోలీసు నియామకాలు జరిగినాయి కదా మొన్న రీసెంట్లీగా. మన పోలీసు నియామకాలలో మెరిట్ లిస్టును ప్రకటించి చాలామందికి ఎల్బీ స్టేడియంలో మన రేవంత్ రెడ్డి గారు అయితే నియామక పత్రాలు అందజేసినారు. అక్కడి వరకు అయితే చాలా సంతోషం నిజంగా. ఎందుకంటే నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళ ముఖాలలో చిరు సంతోషాన్ని, ఆనందాన్ని రేవంత్ రెడ్డి గారు పంచినారని చెప్పేసి వాళ్ళ ఎల్లో మీడియా, పచ్చ మీడియాలో గప్పాలు కొట్టుకుంటూ ఆనందపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరివారము, క్యాబినెట్ మినిస్టర్లందరికీ కూడా నిజం చెప్తున్నా హ్యాపీ కలిగించవచ్చు, మీకు అందరికీ సంతోషం కలిగించవచ్చు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉండింది. అదేంటంటే 2022 సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఇచ్చిన నోటిఫికేషన్ అది. ఆ kcr గారు ఇచ్చిన నోటిఫికేషన్ మరి ఇప్పుడు ఎందుకు రింపినారు? మరి అంతకు ముందే రింపచ్చు కదా. మరి మీరు పరీక్షలు పెట్టలేదు, మీరు రిజల్ట్ ఇవ్వలేదు, మీకు నియామకాలు జరపరాలేదు, మేము జరిపితే మీకు కడుపు మంట అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ అన్న లాంటి వారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వారు మాట్లాడుతున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వారు కూడా మాట్లాడుతున్నారు. చూడండి మినిస్టర్స్ గారు, ఇక్కడ జరిగిన విషయం ఏందో మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మీకు తెలిసి కూడా మీరు మాట్లాడతారన్నది అయితే చాలామంది కూడా అనుకుంటున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అంతకు ముందే 2022లో నోటిఫికేషన్ వచ్చినా అది 2023లో వాళ్ళు రిజల్ట్ ప్రకటించారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు రిజల్ట్ ప్రకటించారు, 2023లో ప్రకటించారు. అది సెప్టెంబర్ లేక అక్టోబర్లో రిజల్ట్ వచ్చింది. కానీ అక్కడ జీవో నెంబర్ 46 అనేది అంశం కోర్టులో పడింది. కోర్టుకు వెళ్ళినారు జీవో నెంబర్ 46 అభ్యర్థులు అందరూ కూడా జనాభా ప్రతిపాదికన, రెవెన్యూ జిల్లాల ప్రతిపాదికన జీవో నెంబర్ 46 అనేది తీసివేయాలి. అలా తీసివేస్తే గ్రామీణ జిల్లాలలోని అభ్యర్థులు నష్టపోతున్నారు, అక్కడ హైదరాబాద్ లాంటి పట్టణ జిల్లాలలో ఉన్న వారికి లాభం కలుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు పోతే అంశం కోర్టులో పడితే వాళ్ళు రిజల్ట్ ఇచ్చినా కూడా అంశం అనేది పెండింగ్లో ఉండింది, అది కోర్టులో ఉన్నది. కోర్టులో ఉన్న విషయాలను మరి రిజల్ట్కి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి, టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి దాన్ని క్లియర్ చేసుకున్నాక చేద్దాము నెక్స్ట్ గవర్నమెంట్లోకి వస్తే అని చెప్పేసి వాళ్ళు అనుకుని ఉంటారు కావచ్చు అనుకున్నా బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు మొన్నటి రోజున మనకు ఎల్బీ స్టేడియంలో 15,000 మందికి నియామక పత్రాలు అందించారు కానిస్టేబుల్స్కి, సంతోషమే. కానీ రేవంత్ రెడ్డి గారు అకౌంట్లో ఆ ఉద్యోగాలు పడ్డట్టు ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు పేపర్లో ఏమొస్తుందంటే మ్యాటర్లు 25,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు ఇచ్చిండ్లు congress వాళ్ళు, నియామక పత్రాలు 25,000 మందికి అందించారు. ఇక ఉన్నాయి మిగిలినవి 1,75,000 ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్తాను. అది తప్పు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీ హామీల్లో అది తప్పు. మీరు ఏదైతే యువతకు భరోసా ఇచ్చినారో అది 2 లక్షల ఉద్యోగాలు మీరు ఇంతవరకు కూడా కల్పించలే. మీరు గత పాలకులు చూపించిన రిక్రూట్మెంట్ ఫలితాలను మీరు ఇచ్చి, గత పాలకులు ఇచ్చిన నోటిఫికేషన్లోని రిక్రూట్మెంట్ ఫలితాలు మీరు ఇచ్చి వాళ్ళకు నియామక పత్రాలు అందించుకుంటా సమాజాన్ని మీరు తప్పుదోవ పట్టిస్తాను. telangana సమాజాన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తప్పుదోవ పట్టిస్తాను. ఎట్లా అంటే మీరే సొంతగా నోటిఫికేషన్లు ఇచ్చి, మీరే సొంతగా నోటిఫికేషన్ ఇచ్చిన పరీక్షలకు నోటిఫికేషన్లకు పరీక్షలు పెట్టి ఆ పరీక్షల ఫలితాలు మీరే ప్రకటించి ఆ ప్రకటించిన ఫలితాలలో మెరిట్ పొందిన ఉద్యోగ అభ్యర్థులకు నియామక పత్రాలు మీరు ఇచ్చినట్టు ఒక ప్రాపగండా సృష్టిస్తారు మీరు, అబద్ధాన్ని సృష్టిస్తారు మీరు. ఈ అబద్ధము ఎన్ని రోజులను సృష్టిస్తారు రేవంత్ రెడ్డి గారు? అసలు గత పాలకులు బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఇచ్చిన నోటిఫికేషన్లకు మీకేమైనా సంబంధం ఉన్నదా? అసలు లేనే లేదు. మీరు ముఖ్యమంత్రి నియామకమైనలు కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థులు ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు ఇవ్వాల్సిన అవసరం మీకు పైన ఉన్నది. కానీ అవి మీయే అని చెప్పి మీరు ఇచ్చిన ఉద్యోగాలు, మీరు ఇచ్చిన నోటిఫికేషన్లు అని చెప్పి మీ అకౌంటులో, మీ ఖాతాలో ఆ క్రెడిట్ను జమ చేసుకోవద్దని telangana లోని నిరుద్యోగ యువత అనుకుంటున్నారు. అది కొద్దిగా మీరు గమనించాలి. ఇంకోటి ఏంటంటే తీన్మార్ మల్లిగాడు అనేది వాడు ఉంటాడు, వాడు వృద్ధుడు బోతు కుక్క లాంటి వాడు. వాడికి ఈ జీవో నెంబర్ 46 అభ్యర్థులు ఒకరోజు వాడి మార్నింగ్ న్యూస్కు పోయి ఆ మార్నింగ్ న్యూస్లో అన్న మాకు జీవో నెంబర్ 46 వలన గ్రామీణ జిల్లాలలో ఉన్న వారికి అన్యాయం జరుగుతుంది, పట్టణ ప్రాంత జిల్లాలో ఉన్న అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ గ్రామీణ జిల్లా ప్రాంతంలో ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్న వారికి ఇక్కడ 200 మార్కులకి రాని పరిస్థితి. నగర పట్టణ ప్రాంతాలు హైదరాబాదు, రంగారెడ్డి లాంటి జిల్లాలలో ఉన్న పిల్లలకి 70-80 మార్కులు వచ్చినా కూడా అక్కడ వాళ్ళకి స్టేట్ పోలీస్ ఫోర్స్లో ఉద్యోగాలు వస్తాయన్న అని ఈ తీన్మార్ మల్లి కానీ మార్నింగ్ షోకు వెళ్ళి ఈ యొక్క జీవో నెంబర్ 46 అభ్యర్థులు చెప్పినప్పుడు తీన్మార్ మల్లిగాడు అన్నాడు కదా, మీకు అస్సలు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు రావన్నా, అది ఒడిచిన ముచ్చటే, మీకు ఉద్యోగాలు రావు. మీకు ఉద్యోగాలు రావాలంటే ఆ ఇంటిలోని 5గురి ఉద్యోగాలు ఊడబీకండి, ఆ ఇంటిలోని 5గురి ఉద్యోగాలు ఊడబీకితే మీకు ఇక్కడ మీకు అందరికీ ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ ఉద్యోగాలు ఊడబీకి ఇంటికి పరిమితం చేయాలి. ఇక్కడ congress ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి. మీకు ఉద్యోగాలు ఇప్పించి జీవో నెంబర్ 46ను రద్దు చేపించే బాధ్యత నాది, నాది, నాది అని సంకలు గుద్దుకున్న తీన్మార్ మల్లిగాడు ఎంత దారుణానికి ఒడిగట్టింది తెలుసా? ఒక తమ్ముడు పాపం మొన్న పోలీసు నియామక పత్రాలల్లా తన పేరు రాలే, ఆయన అర్హుడే, ఆయనకు 200కు దగ్గర దగ్గర 146 మార్కులు వచ్చినాయంట. కానీ అర్హుడే, అతను ఉద్యోగం పొందడానికి అర్హుడే. కానీ జీవో నెంబర్ 46 వలన ఉద్యోగం రాలేక పాపం అతన్ని పక్కకు పెట్టినారంట.
రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు. ఆ అభ్యర్థి అరే మరి ఆ రోజున మాకు హామీ ఇచ్చిండు కదా, జీవో నెంబర్ 46 రద్దు చేపిస్తాడు ఈ తీన్మార్ మల్లన్న అని చెప్పేసి, తీన్మార్ మల్లన్న ఎంతో పొడుస్తాడు ఎంతో గుణుస్తాడు అని చెప్పేసి ఆ తీన్మార్ మల్లి గాని కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే తీన్మార్ మల్లి గాని కాల్ సెంటర్లో ఒక అతను ఒక పెద్ద అపర మేధావి ఫోన్ ఎత్తి ఏం మాట్లాడతాడు? అవి సభ్య సమాజం హర్షించే మాటలేనా? ఆ మాటలకు అసలు సమాజం చూసి ఏమనుకోవాలి? చెప్పందుకొని కొట్టాలి అతన్ని? ఏం మాట్లాడుతున్నావు? నీకు క్షణికావేశంలో ఏం మాట్లాడుతున్నావు? యూజ్లెస్ ఫెలో, నువ్వు ఒక నిరుద్యోగిని పట్టుకొని మాట్లాడే మాటలు అవేనా? ఎవడన్నా జీవో నెంబర్ 46 గురించి మాట్లాడితే వాడు బీఆర్ఎస్ ఓడా? వాడు బీఆర్ఎస్ ఓడైనా congress ఓడు కాదా? అసలు నిరుద్యోగులకే పార్టీ రంగు వేయడం అవసరమా? నిరుద్యోగులకి ఒక పార్టీ రంగు పులమడం అవసరమా? నిరుద్యోగ సమస్య అనేది ఒక సామాజిక సమస్య అనే జ్ఞానం నీకు ఉన్నదా? రే ఈడియట్, ఫోన్లో మాట్లాడినోడా, నాకు ప్రశ్నకు సమాధానం ఇవ్వు. నీ చెంచాల యూట్యూబ్ ఛానల్ గాలతో సమాధానాలు ఇవ్వు. మీకు చదువు తెలుసారా? మీకు చదువు రాదు, శాస్త్రం రాదు. ఆ మళ్ళీ కానీ చూస్తారు, వాని దగ్గరికి పోయి ఆ స్టూడియోలో పడి వాడిచ్చే బిస్కెట్లకు ఎంగిలి బిస్కెట్లకు ఆశపడి వాడు ఎల్లంటే ఎల్లి, మళ్ళీ అంటే మళ్ళీ, పుల్లి అంటే పుల్లి. ఇదేనారా మీరు దరిద్రం గాడిదుల్లారా? నిరుద్యోగులను మీరు, అరే ఈడియట్, ఎన్ని బూతు మాటలు తిట్టున్నావు నిరుద్యోగుడు అబ్బాయిని. ఆ అబ్బాయి మంచిగా మాట్లాడుతున్నాడు, ఆ అబ్బాయిని నువ్వే టంగు స్లిప్ అయి చేసింది నువ్వే. ఈ వీడియోలో చూడండి మిత్రులారా, ఏం మాట్లాడిండో మీకు వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది.
నిర్ణయం తీసుకున్నారు ఆల్రెడీ. ముఖ్యమంత్రి గారికి మల్లన్న క్లియర్ గా లెటర్ ఇచ్చిండు, ముఖ్యమంత్రి గారికి చెప్పిండు.
ఏమని సార్?
చెప్పిన తర్వాత ఆయన నిర్ణయం తీసుకున్నాడు. తర్వాత దాని మీద ఒకటి కమిటీ వేసేసి 100% మేము సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పిండు. అంతకంటే ఎక్కువ ఏం చేస్తాం చెప్పు మనం?
అదే సార్, ఇప్పుడు వాళ్ళ ట్రైనింగ్ పంపిస్తారు, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. మాకు 128 129 మార్కులు వచ్చింది. మాకు వాళ్ళ ట్రైనింగ్
మనం వచ్చే నోటిఫికేషన్లో చూస్తారు, అట్లనే ఉంటది.
వచ్చే నోటిఫికేషన్లనా? అంటే నువ్వు వచ్చే ఎన్నికల్లో congress ని గెలిపామని చెప్పొచ్చు కదా.
అవును,
నువ్వు ఈ ఎన్నికల్లో ఎందుకు గెలిపామని చెప్పినావు మరి?
నేను ఏమంటున్నా మిత్రమా, ఇప్పుడు అది తీసుకుంది నేను.
నాకు 32, అవును సార్, నాకు
ఒక నిమిషం ఆగు బై, నువ్వు ఒక నిమిషం ఆగు. ఈ నోటి ఇక్కడ నేను ఒక నిమిషం ఆగు, నువ్వు 30 50 సంవత్సరాలు కానీ నేను ఏమంటే ఇక్కడ నేను ఒక నిమిషం.
32 సంవత్సరాలు నాకు.
నేను ఏమంటున్నా, ఈ తప్పు చేసింది గత ప్రభుత్వం.
అవును.
గత ప్రభుత్వం సరిదిద్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. 100% సరిదిద్దుదామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత కూడా నాకు ఇప్పుడే కావాలి.
అరే మేము సార్
ఇప్పుడు గతంలోనేమో ఏం చేయలేకపోయినావు, ఇప్పుడేమో ఇప్పుడే కావాలి. చేసిన తర్వాత కూడా మంచి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ కథలు అన్నట్టు. మళ్ళా నీకు మొత్తం వ్యతిరేకత ఉన్నది, నువ్వు అసలు యాక్చువల్గా నువ్వు బీఆర్ఎస్ క్యాండిడేట్ నువ్వు అసలు యాక్చువల్గా అది జరిగింది 1000%.
అది కాదబ్బా. నెక్స్ట్ నేను బీజేపీ క్యాండిడేట్ నాయన, బీఆర్ఎస్ కాదు. అను అను నా జై శ్రీరామ్ ఉంటుంది నాకు. నేను బీజేపీ క్యాండిడేట్ నేను కాదే. మీరు అప్పుడు ఇచ్చింది కదా.
రాజేంద్ర భయ్, రాజేంద్ర ఓరు వారి రాజేంద్ర, నువ్వు రా అంటున్నావు రా భయ్, రా అంటున్నావేంది, రా అంటున్నావేంది, రా అంటున్నావు,
రా అన్నాలే నీకు, నేను అన్నా అంటున్నా నీకు, నేను నీకు అన్నా అంటున్నా. నువ్వు అప్పుడేం పీకడానికి ఇచ్చినావు మరి మాకు హామీ?
రా రా భయ్, ఏ పెట్టే బే పెట్టే ఫుల్గా ఏ పెట్టే వెస్ట్ బాడకావు, వెస్ట్ బాడకావు, నీకు నీకు నీకేందంటే ఏ బాడకవు, నువ్వు బీఆర్ఎస్ క్యాండిడేట్, నువ్వు కావాలని ఇవన్నీ చేస్తున్నావు.
బోస్ట్రీకే తెలివి ఉందారా? బోస్ట్రీకే వేస్ట్ బాడుకావు, నెత్తిలా బొచ్చు నాకు వస్తున్నారు ఫాల్తుగా. నేను బీజేపీరా, అణువును జై శ్రీరామ్ ఉంటది ఫాల్తుగా.
లంగా బాడకవు, పే పో బే పో బాడకవు, పీకు ఆకులు పీకు అని అన్న సుల్లిగా సుల్లిగా బాడక వేసింది ఇందాక వాడు
పీకడానికి ఇచ్చినారా హామీ?
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క మాట అన్న. నిన్న అన్న అన్న హలో అన్న,
వేసిండ్రు ఎమ్మెల్యే అడిగి శాతం పీకుతురా మరి ఏమన్నా?
మా ఎమ్మెల్యేలందరికీ ఫోన్ చేసినామన్నా.
సావు దింగుతా, సావు దింగుతారా? అరే ఎన్ని చేస్తారు రా ఓడి, ఎన్ని చేస్తారు? వేల కాలు చేస్తారు.
అది కాదన్నా, ఇప్పుడు మెరిట్
ఆ బాడక వాడు ఉన్నాడు, వాడు ఇప్పుడు నేను ఇది అనలే, ఆ గ్రూప్లో ఆ బాడక వాడు ఉన్నాడు, నేను మాట్లాడతాను, నేను ముఖ్యమంత్రి గారు నేను లెటర్ ఇస్తా, సిటీ చుట్టూ సరౌండింగ్ వాళ్ళకి ఇవ్వాలి, దొంగలు ఉన్నారు వీళ్ళని చెప్పి నేను ఇస్తా లెటర్, సరేనా? ఈ మాట రికార్డ్ చేసేసి, ఈ మాట రికార్డ్ చేసేసి, ఈ మాట రికార్డ్ చేసే, ఇక ఆగు ఒక నిమిషం ఆగుపోయి నువ్వుగా, ఈ మాట రికార్డ్ చేసి, సరేనా?
ఎవరు దొంగలన్నా? దొంగలు ఎవరు ఉంటారన్నా మాకు? చెప్ప.
ఈ మాట రికార్డ్ చేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇస్తా, సరేనా?
అది అది కాదన్నా.
నేను లెటర్ ఇస్తా, ఇక నేను లెటర్ ఇస్తా.
అన్నా ఇప్పుడు మేము మెరిట్ స్టూడెంట్ ఇప్పుడు లాస్ అవుతున్నామన్నా.
మీరు దొంగ కొడుకులు, దొంగ కొడుకులు మీరు. ఇది అంతా కూడా రికార్డ్ చేసి అనలే చెప్తున్నా కదా, రికార్డ్ చేసేయి, రికార్డ్ చేసేయి రా భయ్, రికార్డ్ చేసేయి.
అన్నా అట్లా మాట్లాడితే ఎట్లా అన్నా ఇప్పుడు?
GO number 46?
GO number 46 కాదనా? ఆ రోజు నీకు మహబూబ్నగర్ లో శ్రీనివాస్ గౌడ్ అనుచరులు కుక్కను కొట్టినట్టు కొట్టినప్పుడు నేనే కానీ నీకు హాస్పిటల్ తీసుకోపోయింది. ఆ రోజు 46 బాధితుడేనా నీకు కాపాడింది. ఈ రోజు నువ్వు అంత రఫ్ మాట్లాడుతున్నావు 46 బాధితులతోని.
ఏది? Hello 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 hello.
అన్నా అన్నా ఒకసారి ఈయనన్నా, మాకు ఎన్నికల్లో మీరు
ఆ అబ్బాయి కరెక్టే మాట్లాడితే ఇతనే అరే భయ్ అరే భయ్ అరే వినరా అరే భయ్ అని అన్నాడు. అరే భయ్ అంటే ఏంది అర్థం? అన్నానంటారా? అరే భయ్ అంటారా? తమ్ముడు అంటూ అరే భయ్ అంటారు. అరే భయ్ అంటే ఆగురా తమ్ముడు అన్నట్టు. రా అన్నది నువ్వే కదా. అతను కూడా అరే అన్నా నేను బీఆర్ఎస్ కాదురా స్వామి అన్నాడు. కాదురా స్వామి అన్నది ఏంది? telangana ఊతపదం. దాంట్లో తప్పుల దాంట్లో రారా పొర కొట్టి నీ గౌరవాన్ని భంగపరిచిండు ఆ అబ్బాయి. ఆ అబ్బాయిని నువ్వు ఇన్సల్ట్ చేసినావు. ఆ అబ్బాయిని నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సల్ట్ చేసి అబ్బాయిని గౌరవాన్ని భంగపరిచింది నువ్వురా డర్టీ ఫెలో. ఎట్లా మాట్లాడతాడు మళ్ళీ? ఆయన కాట రేవంత్ రెడ్డి గారు దోస్తాట. మరి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి చెంచాగాళ్ళు మీ పేరును వాడుకొని దందాలు చేస్తాను సార్ బయట. ఒకసారి మీరు నోటిఫై చేయండి, ఇది మీ నోటీస్లో తీసుకోండి. ఈ తీన్మార్ మల్లి గారి దగ్గర ఉన్న ఈ దందా చేసే ఈ పరివారం, తీన్మార్ మల్లి గారి పరివారమైన ఈ జూటా బ్యాచు, ఈ రండా బ్యాచ్, వీళ్ళంతా మరి మీ పేరు వాడుకోవాలని చూస్తాను. మరి పేరు వాడుకొని మరి మీరు ఇంతవరకు కూడా ఈ 72 రోజులల్లో మాకు మంచి మంచి పాలన అందిస్తాను అన్నట్టు ఒక నీట్గా వెళ్ళిపోతుంది గవర్నమెంట్, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా. మరి డిస్టర్బెన్స్ చేసే మూట ఇక్కడ నీ తీన్మార్ మల్లి కానీ ఇంట్లోనూ, ఆ తీన్మార్ మల్లి కానీ స్టూడియోలోను, ఆ స్టూడియో పక్కనే ఆ బ్యాచ్ ఉన్నది. మరి ఆ బ్యాచ్ని కంట్రోల్ చేసుకో, లేకపోతే నీకు ప్రాబ్లం అవుతుంది రేవంత్ రెడ్డి గారు.
ఎంత మాటలు అంటాడు అబ్బాయిని పాపం. ఆయన నాట మొత్తం రేవంత్ రెడ్డికి దగ్గరోడట, పోయి చెప్తాడట, నువ్వు బీఆర్ఎస్ ఓడివిరా, బీఆర్ఎస్ ఓడి కాబట్టి ఆ మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు అంతకుముందు ఎందుకు మాట్లాడలేదురా అంటే అంతకుముందు కూడా ఫైట్ చేసిన రా దరిద్రుడా. జీవో నెంబర్ 46 గురించి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ధర్నా రూపకంగాను వాళ్ళు వెళ్ళి నిరసన రూపకంగాను కూడా వాళ్ళు చెప్పిర్రు. ఎంతోమంది మినిస్టర్స్కి, మన Harishrao గారికి కూడా ఇచ్చిర్రు వినతి పత్రాలు, కేటీఆర్ గారికి ఇచ్చిర్రు, కవితక్కకి ఇచ్చిర్రు, మన గుండ్లకమ్మ జగదీశ్వర్ రెడ్డి గారికి ఇచ్చిర్రు, పెద్ద పెద్ద వాళ్ళకి అందరికి ఇచ్చిర్రు కదా. వాళ్ళు అంశం అనేది వాళ్ళు నెరవేరుస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అన్నారు, జీవో నెంబర్ 46 అనేది రద్దు చేస్తామని అన్నారు. బట్ రాలేకపోయారు వాళ్ళు, నిరుద్యోగుల ఆగ్రహానికి రాలేకపోయారు. మీరు వచ్చారు కదా. మరి తీన్మార్ మల్లి గారు జీవో నెంబర్ 46 రద్దు కావాలంటే ఆ కుటుంబంలో ఉన్న 5 ఉద్యోగాలు ఊడగొడితేనే మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి, మీ బతుకులు బాగుపడతాయని. మరి నిరుద్యోగులు ఎందుకు రెచ్చగొట్టాడు? పని లేక రెచ్చగొట్టిండా? అట్లా రెచ్చగొట్టకుండా అప్పుడే అన్న జీవో నెంబర్ రద్దు కాదన్నా, మా వల్ల కాదన్నా, congress సపోర్ట్ చేయకుండా అన్న అంటే పాపం వాళ్ళు సపోర్ట్ చేయకుండా ఇంట్లో పండు కదా ఈ నిరుద్యోగులంతా. జీవో నెంబర్ 46 అభ్యర్థులంతా ఇంట్లో పండు కదా. ఆ జీవో నెంబర్ 46 అభ్యర్థులందరినీ మీరు రెచ్చగొడతారు. మీ ఉద్యోగాలు రావాలంటే congress ప్రభుత్వానికి ఓటేయండి, congress ప్రభుత్వం ఓటైతే మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి, రెచ్చగొడతావు నువ్వే. ఆ జీవో నెంబర్ 46 రద్దు కావాలంటే congress పార్టీ అధికారం రావాలని రెచ్చగొడతావు మళ్ళీగా నువ్వే, తీన్మార్ మల్లిగా నువ్వే రెచ్చగొడతావు. మళ్ళీ ఈరోజు జీవో నెంబర్ 46 బాధితుడు అన్న, ఆ రోజున నువ్వు మాట్లాడినావు కదన్న, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 46 అనేది రద్దు అయిపోతుంది, మీ అందరికి ఉద్యోగాలు వస్తాయని నువ్వు మాట్లాడినావు కదన్నా. నువ్వు మాట్లాడితే నీ మాటలు బట్టే కదన్నా మేమందరం ఉద్యోగులు అందరం నిరుద్యోగులు అందరం కలిసి జీవో 46 అభ్యర్థులు అందరం కలిసి మేము ఓట్లు వేసినాము రేవంత్ రెడ్డి గారికి. ఆయన ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు, ఆయన ముఖ్యమంత్రి అయి కూర్చున్నా కూడా జీవో నెంబర్ 46 అనేది రద్దు కాలే కదన్నా, ఏందా నీ తతంగా మీ లొల్లి బాధ అని చెప్పేసి ఆ పిల్లగాడు తీన్మార్ మల్లి గాని ఆఫీస్కు ఫోన్ చేస్తే ఆ ఆఫీస్లో ఉన్న ఒక రాబందు, ఒక దున్నపోతు ఎట్లా మాట్లాడుతాను చూసిర్రా మిత్రులారా మీరు? ఓ గిట్లుంటుంది, ఇట్లనే ఉంటుంది telangana లో, గిట్లనే ఉంటుంది congress వాళ్ళ కథ. ఇంకా అర్థమవుతుంది, ఇంకా మీకు ఇంకా బాగా బాగా అర్థమవుతుంది. మనోడు కావాలి మంచికైనా చెడుకైనా అన్నారు, మీరేం చేసిర్రు? మంచికి చెడుకు మనోడు అద్దరా, మంచోడే కావాలన్నారు. ఓ గిట్లుంటుంది. ఎట్లా మాట్లాడతాడు ఆంబోతు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అలాంటి మాటలు హర్షిస్తారా మిత్రమా మీరంతా? జీవో నెంబర్ 46 అభ్యర్థులకు అందరికీ ఈ వీడియో షేర్ కావాలి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా కొలువుల కోసం కొట్లాట జరుగుతుంది చూడుర్రి. 2 లక్షల ఉద్యోగాలు రావు, కొలువుల కోసం కొట్లాట జరుగుతుంది. ఆ కొట్లాటను మళ్ళీ ముందటేసుకునేది మనమే వేసుకోవాలి నిరుద్యోగులం, ఎవడు వేసుకోడు. మిత్రులారా ఒక్కసారి ఓపిక సహనంతో ఉండండి. గవర్నమెంట్ వచ్చి 72 రోజులు అవుతుంది, ఇంకొక 100 రోజులు చూద్దాం. 100 రోజులల్లో నోటిఫికేషన్లు రాలేదనుకో ఇక మళ్ళీ గదే పరిస్థితి అవుతుంది. ఇక మళ్ళా ఉద్యమాలు, నిరసనలు, కొట్లాటలు అవన్నీ గవ్వే అవుతాయి.
కానీ తీన్మార్ మళ్ళీ నువ్వు ఒకసారి నీ దగ్గర ఉన్న వారిని కంట్రోల్ చేసుకో. ఈ జీవో నెంబర్ 46 అభ్యర్థులంతా నీ మీద గుర్రు మీద ఉన్నారు. నువ్వేదో మళ్ళీ ఎరగబెట్టాలని చెప్పేసి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి వస్తే జీవో నెంబర్ 46 అభ్యర్థులాట నిన్ను నడుచుకోవడానికి చూస్తానట. ఆ రోజున నువ్వు కేటీఆర్ గారి కొడుకు నువ్వు కామెంట్ చేస్తే నిన్ను పొట్టు పొట్టు దనితంటే ఈ జీవో నెంబర్ 46 అభ్యర్థుల అంటే కొంతమంది అంటే నిన్ను కాపాడిర్రంట, కాపాడి నిన్ను సేవ్ చేసిర్రంట. మరి అలాంటి వాళ్ళను మళ్ళీ నువ్వు సేవ్ చేయవు కదా. మళ్ళీ నువ్వు ఎట్లుంటుంది, నువ్వు నమ్మి నిన్ను సేవ్ చేయాలి, నీకు సపోర్టెడ్గా ఉన్నోనే మోసం చేసి బయటికి పంపించారు రకాన్ని నువ్వు. కాబట్టి మళ్ళీ ఇలాంటి మానుకో తీన్మార్ మళ్ళీ. జీవో నెంబర్ 46 అభ్యర్థులారా, మిమ్మల్ని ఎవడు కించపరిచినా ఎవడు మిమ్మల్ని తిట్టినా నాకు వీడియోలు పంపండి, నాకు చెప్పండి, వాళ్ళ తాట తీద్దాం. నిరుద్యోగి ఎవ్వరికి బానిస కాదు, నిరుద్యోగి ఎవ్వరికి తల వంచని అవసరం లేదు. నిరుద్యోగి అనేవాడు నిప్పు కణం లాంటి వాడు, నిప్పు లాంటి నిరుద్యోగి, నిప్పు లాంటి నిరుద్యోగి. నిరుద్యోగిని ముట్టుకుంటే ప్రభుత్వాలే కూలిపోతాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.